స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారి చూసినట్లయితే హోస్ట్ నాగార్జున దుమ్ము లేపే డాన్స్తో స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత మన టీవీ ద్వారా హౌస్ మేట్స్ని పలకరించి ఈరోజు సండే అంటే ఫండే, నిన్నట్లాగా ఉండదంటూ నాగార్జున చెప్పడంతో ఒక్కసారిగా హౌస్ మేట్స్ అందరూ నవ్వుకున్నారు. ఇక ఆ తర్వాత నాగార్జున ఏంటి ఈరోజు పృథ్వీ చాలా యాక్టివ్గా ఉన్నాడు అంటే, సార్ ఈరోజు పృథ్వీ వేసుకున్న షర్టు పృథ్వీది కాదు సార్, నైకెల్ది అంటే అని చెప్పుకొచ్చింది. దీంతో ఒక్కసారిగా హౌస్ మేట్స్ అందరూ నవ్వుకున్నారు. ఇక ఇందులో భాగంగా ఎవరైతే మీకు సెట్ అవుతారో వాళ్ళకి ఈ ఆర్ట్ సింబల్ ఇవ్వాలి, ఎవరైతే మీరు కట్ అనుకుంటున్నారో ఆ ఆర్ట్ సింబల్ని బ్రేక్ చేయాలని నాగార్జున తెలియజేశారు. ఇక్కడ ప్రోమోలో గమనించాల్సింది ఏంటి అంటే గనక నిఖిల్ అసలు సోనియాకి ఇస్తారనుకున్నారు, కానీ నిఖిల్ వచ్చి పృథ్వీకి ఇచ్చి సెట్ చేసుకున్నాడు లవ్ని. అలాగే బ్రేక్ని సోనియాకి ఇచ్చాడు. దీంతో ఒక్కసారిగా సోనియా ముఖం మాడిపోయిన మసాలా దోశలాగా మారిందనే చెప్పాలి. ఇక మణికంఠ సోనియాకి హార్ట్ సింబల్ ఇచ్చి నిఖిల్కి హార్ట్ సింబల్ని బ్రేక్ చేశాడు. ఇక అలాగే నాబిల్ నైనికాకి హార్ట్ సింబల్ని బ్రేక్ చేశారు. మొత్తంగా ఈ రోజు ప్రోమో చూస్తుంటే నామినేషన్కి చిచ్చు పెట్టాడనే తెలియాలి. ఏదేమైనా సరే ఫ్రెండ్స్కి గొడవ పెట్టాలి అంటే అది బిగ్ బాస్ అనే చెప్పాలి. మొత్తంగా ఈ రోజు ప్రోమో చూస్తుంటే గనక నెక్స్ట్ నామినేషన్కి మంచి హీటెడ్గా పెంచాలని చూశాడు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.